అనంతపురం జిల్లా గుత్తి ఎక్సైజ్ కార్యాలయం ఎదుట సోమవారం కల్తీ మద్యం విక్రయాలను అరికట్టాలని డిమాండ్ చేస్తూ వైసీపీ పట్టణ కన్వీనర్ కప్పలబండ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి హాజరయ్యారు. ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో విచ్చలవిడిగా కల్తీ మద్యం విక్రయిస్తూ ప్రజా ఆరోగ్యంతో కూటమి ప్రభుత్వం చెలగాటం ఆడుతుందన్నారు. కల్తీ మద్యం అరికట్టాలని, కల్తీ మద్యం సేవించి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. మద్యంను అంచెలంచెలుగా తగ్గించాలనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వమే మద్యం షాపులను నిర్వహిస్తూ బెల్ట్ షాపులను పూర్తిగా కట్టడి చేసిందన్నారు. ప్రస్తుతం డబ్బు సంపాదన ధ్యేయంగా కల్తీ మద్యం వ్యాపారాన్ని కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. తక్షణమే కల్తీ మద్యం విక్రయాన్ని అరికట్టాలని వారు డిమాండ్ చేశారు. డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఎక్సైజ్ అధికారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి, వైసీపీ పట్టణ కన్వీనర్ కప్పలబండ మధుసూదన్ రెడ్డి, వైసీపీ పట్టణ మండల మాజీ కన్వీనర్లు గోవర్ధన్ రెడ్డి, హుసేన్ పీరా, municipal chairperson Vannur B, vice chairman Binde Varalakshmi, M P P Vishalakshi, మాజీ Z P T C Praveen Kumar Yadav, Guruprasad Yadav, Y C P Christian minority cell జిల్లా అధ్యక్షులు వైపీ బాబు, వైసీపీ మండల ఉపాధ్యక్షులు Nemtabad Raghunath Reddy, municipal Y C P wing అధ్యక్షులు మహమ్మద్ షఫీ, వైసీపీ IT విభాగం జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు C V Rangareddy, Subhash Reddy, Rangaswamy, Noor Naik, Y C P minority town president Katika Anwar, Y C P minority vice president Katika Munwar, dish Anwar, Y C P జిల్లా మైనారిటీ నాయకులు ఓఎండి ఫయాజ్, కౌన్సిలర్లు రమణ, ఫారూక్, వాల్మీకి శివ, వరదరాజులు, వైసీపీ జిల్లా మహిళా నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ, శ్రీదేవి, హేమలత, వైసీపీ నాయకులు వెల్డింగ్ రౌఫ్, అబ్దుల్, బ్రహ్మకుమార్, అప్పేచల్ల దస్తగీర్, ఇమ్రాన్, ఆచారి, రమేష్ రెడ్డి, నరేష్, గోపినాథ్ మరియు రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి అనుబంధ సంఘం నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వం, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వం, ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వం. నారావారి కల్తీ మందులు, నారావారి కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని, బాబు పెద్ద బాబు కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని వెంటనే, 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 బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే. చెట్టు మీద కొంగు, చెట్టు మీద కొంగు, చెట్టు మీద కొంగు. జై జగన్, జై జగన్. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ మద్యమాన్ని వెంటనే.
చేయాలి నారావారి సారాన్ని వెంటనే రద్దు చేయాలి. నారావారి సారాన్ని వెంటనే. ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్న కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి రద్దు చేయాలి. కల్తీ మద్యాన్ని వెంటనే అరికట్టాలి. కల్తీ మద్యాన్ని వెంటనే రద్దు చేయాలి. బెల్ట్ షాపులు నేను వెంటనే చర్యలు తీసుకోవాలి. బెల్ట్ షాపులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. బెల్ట్ షాపులపై వెంటనే అరికట్టాలి కల్తీ మద్యాన్ని.
తెలుగుదేశం వాళ్ళకి మాత్రమే ఈ మద్యం దుకాణాలన్నీ కట్టబెట్టే ప్రయత్నం చేయడమే కాకుండా, అదేవిధంగా సౌత్ ఆఫ్రికాలో లిక్కర్ కంపెనీలో ఉన్నటువంటి కొద్దిమంది అభ్యర్థులకి టికెట్లు ఇచ్చి వాళ్ళని ఎమ్మెల్యేలుగా చేయడమే కాకుండా వారి ద్వారా కోటాను కోట్ల నకిలీ మద్యం తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వైన్ షాపులకి, అన్ని బార్లకి సప్లై చేయడమే కాకుండా గ్రామ గ్రామాన, వార్డు వార్డున, వీధి వీధిన కూడా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి వచ్చింది. మనమందరం చూస్తూనే ఉన్నాం. శాండ్ నుంచి ల్యాండ్ దాకా, వైన్స్ నుంచి మైన్స్ దాకా ప్రతిదీ దోపిడీ కార్యక్రమమే జరుగుతుంది.
స్లోగన్స్ వెనక్కి రాసు.
ఎవరైనా నువ్వు ముసలోని.
ఇది మీకే ముఖ్యం.
గతంలో మరి ఎన్నడూ లేని విధంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా చూస్తుంటే మరి ప్రజలకు ఎక్కడా కూడా న్యాయం జరగలేదన్నది స్పష్టమవుతుంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బెల్ట్ షాపులు లేకుండా చేస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం రాగానే మరి రాష్ట్రం అంతటా కలిపి డెబ్బై ఐదు వేలకు పైగా బెల్ట్ షాపులకు పర్మిషన్ ఇచ్చింది. అలాగే మనం చూసుకుంటే ప్రజలకు ఏం మంచి చేశారు, ఈ రోజు ప్రజలకు ఏం న్యాయం జరిగింది అని మేము కూటమి ప్రభుత్వాన్ని నాయకుల్ని ప్రశ్నిస్తున్నాము. మేము ఈ రోజు అడిగేది ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారు, మీకు ప్రజల ప్రాణాలంటే లెక్క లేదా? ప్రజలంటే మీకు అసలు పట్టనట్టు ఈ రోజు మీ నాయకులు గాని మీరు గాని వ్యవహరి వ్యవహరిస్తున్నారు. ఈ రోజు గతంలో మీరు చెప్పారు సంపదను సృష్టిస్తా అని చెప్పారు. మరి ఈ రోజు సంపదను సృష్టించారు, అది పేద ప్రజల మేలు కోసం కాదు, మీ నాయకుల జోబులు నింపేదానికోసం సంపద సృష్టించారు అన్న దాంట్లో స్పష్టంగా మేమంతా కూడా గమనిస్తున్నాము. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకొని ఉన్న ఈ కొద్ది రోజులు కూడా మరి ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే విధంగా ముందుకు సాగండి. దాన్ని అందరూ కూడా హర్షిస్తారు. కానీ మీరు కక్ష సాధింపులను రెచ్చగొట్టే విధంగా లోకేష్ బాబు గారు ఈ రోజు ప్రవర్తిస్తున్నారు. మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద మీటింగుల్లో పెద్ద పెద్ద మాటలను చెప్పారు. మరి ఈ రోజు ప్రాణాలు పోతుంటే, మరి అత్యాచారాలు జరుగుతుంటే వీటి మీద నోరు విప్పరు కదా. కేవలం షూటింగ్ల మీద అలవాటు పడిపోయినారు పవన్ కళ్యాణ్ గారు. కేవలం షూటింగ్ వచ్చినట్టు మరి అసెంబ్లీకి వచ్చి వెళ్తున్నారే గాని ఇంకా ఆయన సినిమా ఫీలింగ్ లోనే ఉన్నట్టున్నారు. కానీ మరి ప్రజా నాయకుడు అన్నది మర్చిపోయినట్టున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంతమంది కూటమి నాయకులుండి సెంట్రల్ అండదండలు ఉండి కూడా మీరు ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మేము హెచ్చరిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు, మీకు దయచేసి రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, ఈ ఉన్న కాలంలో మీరు ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకులంతా కూడా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.